అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియోని చూడాల్సిందే. మీ ఇంట్లో అమ్మాయిలు కనుక ఉంటే ఏదో ఒక రోజు తప్పకుండా పుష్పవతి అవ్వాల్సిందే. కనుక మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలో ముందుగానే తెలుసుకోవడం అమ్మాయి ఉన్న ప్రతి ఒక్కరి తల్లికి ఎంతో అవసరం. ఆడపిల్ల ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి అన్నది ఈ వీడియోలో చూద్దాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక అమ్మాయి కనుక ప్రొద్దున్న అంటే ఉదయం 5 గంటల సమయం నుండి సాయంత్రం 4 గంటల సమయం మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తూ ఉంటారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిలు పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు రజస్వల అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా పరిగణించబడుతుంది. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా చెప్తూ ఉంటారు పెద్దవారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాలపైన కానీ పుష్పవతి అయితే అది మంచి శకునం. మీ ఇంటి అమ్మాయిలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. అదే ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అశుభ గడియల్లో కనుక మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి ఇచ్చే సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించుకోవలసి ఉంటుంది. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి ఏ సమయంలో అయితే పుష్పవతి అయినదో ఆ సమయాన్ని వారికి చూపించి వారి ఇచ్చే సూచనలు తప్పక పాటించాలి. మగవారు పుట్టినప్పుడు సమయంలో జాతకం ద్వారా భవిష్యత్తు వివరంగా తెలుస్తాయి. కానీ అమ్మాయిలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయం కంటే కూడాను పుష్పవతి అయిన సమయంలోనే తన భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుందని పండితులు చెప్తూనే ఉంటారు. అయితే పండితులను సంప్రదించిన తర్వాత శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అయితే ఆడపిల్లలను చాపపైన కూర్చోబెట్టాలో తేల్చుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిలను నేలపైన కూర్చోబెట్టాలి.
అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా కొబ్బరి ఆకులను కానీ, అవి దగ్గరలో లేని పక్షంలో తాటాకులను కానీ చాప కింద అల్లి అప్పుడు వాటిపై పాపను కూర్చోబెట్టాలి. తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి అలా కూర్చోబెట్టాలి. ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీరను కానీ వేయాలి. తరువాత ఆ ఐదుగురు ముత్తైదువులు కలిసి తాటాకు చివరలో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానపెట్టినటువంటి శనగలు, అక్షింతలు, పూలు ఉంచాలి. తరువాత తాటాకులో ఒక చిన్న బొమ్మలా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయినటువంటి అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అదేవిధంగా కాళ్ళకు కూడా పసుపును రాసి పారాణిని పెట్టాలి. తరువాత తెలుపు రంగు ఓణి కట్టి తరువాత తాటాకుల మధ్యలో పుష్పవతి అయినటువంటి అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు కలిసి మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయి తలపైన అక్షింతలను వెయ్యాలి. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టడానికి ప్రయత్నించండి. ఆ అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత తాటాకుల మీద 5 చిమ్నీ లడ్డులను పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయిలకు 3 గుప్పిళ్ళ నిండా నెయ్యిని తాగించి 3 చిమ్నీ లడ్డూలను తినిపించాలి. తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలను పాడుతూ ఉండాలి. చివరిగా ముత్తైదులకు తాంబూలం ఇచ్చి మర్యాదపూర్వకంగా పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు పులగన్నము వండి పెట్టాలి. పులగన్నం ఎలా ఉండాలంటే బియ్యంలో కొద్దిగా పెసరపప్పు వేసి ఉండాలి. ఒక మూకిడిలో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అన్నములోని బెల్లం ముక్క కానీ పంచదార కానీ తినాలి. ఈ సందర్భంలో బెల్లం ముక్కను అధికంగా అమ్మాయికు తినిపిస్తూ ఉండాలి. తరిగిన పదార్థాలు అస్సలు పాపకి పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయిలు చాపను వేసి కూర్చోపెడతాం కదండి, ఆ చేపల పుల్లలను గిల్లడం కానీ రక్కడం కానీ చేయకూడదు. ఈ సందర్భంలో ఆడపిల్లలకి అరటిపండు పెట్టకూడదు. పుష్పవతి అయినా 3 నెలల వరకు అరటిపండు తినకుండా ఉండడమే మంచిది. అదేవిధంగా ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులు నేలపైన అంటే చాప పైన కూర్చోవాలి. ఎవరికి తగలకుండా జాగ్రత్తగా ఉంచాలి. మొదటి 3 రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక పెట్టుకోకూడదు, స్నానం చేయించకూడదు, పగలుపూట నిద్రపోకూడదు, నేలపైన గీతలు గీయటం వంటివి చెయ్యకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం కూడా అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్నీ లడ్డూలను తినిపించాలి. ఇలా హారతి ఇవ్వడం వల్ల ఏదైనా దిష్టి తగిలి ఉంటే గనక అమ్మాయికి పోతుందని పెద్దలు ఈ విధంగా దిష్టినైతే తీపిస్తూ ఉంటారు. ఇక పుష్పవతి అయినటువంటి అమ్మాయి తినకూడని ఆహార పదార్థాలు అరటిపండు, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, వంకాయ, జున్ను అస్సలు తినకూడదు. ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్నీ ముద్దలు, స్వీట్లు తినవచ్చు. బెల్లం వేసినటువంటి ఆహార పదార్థాలను ఎక్కువగా తిన్నా ఈ సమయంలో ఆ అమ్మాయికి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పరమాన్నాన్ని తినవచ్చు. అంతేనండి. అంటే బెల్లం వేసుకున్న పరమాన్నాన్ని చక్కగా తినవచ్చు. కారంగా ఉండే అటువంటి ఆహార పదార్థాలకు కానీ, పులుపుగా ఉండేటటువంటి ఆహార పదార్థాలకు కానీ ఈ సమయంలో దూరంగా ఉండడం మంచిది. పుష్పవతి అయినటువంటి అమ్మాయిలకు చిమ్నీ లడ్డూలను ఎంతమందికి దానంగా ఇస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్లకు చిమ్నీ ముద్దలను పంచవచ్చు. వరుస స్నానములు ఎప్పుడు చేయించాలంటే 4వ రోజు కానీ, 7వ రోజు కానీ, 9, 11 రోజులలో స్నానం చేయించాలి. ముత్తైదుల చేత 4వ రోజు అమ్మాయికి స్నానం చేయించవచ్చు. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత 5గురు ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా పచ్చడి, ఒక స్వీట్, పప్పు, బచ్చలి కూర, అట్లు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కను పెట్టాలి. అంతేకాదండి, ఇలా పుష్పవతి అయిన సందర్భంలో అమ్మాయిలకు ప్రతిరోజు అంటే గానుగ నూనెను తాగించే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇది గనక అలవరుచుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఏ విధమైన నడుము నొప్పులు కానీ, ఏ విధమైన ఒంటి నొప్పులు కానీ రాకుండా ఉంటాయి. అదేవిధంగా 4వ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనము పెట్టాలి. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున బంధువులను పిలిచి భోజనాలు పెట్టించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు 2 గాజులు ఇచ్చి పంపించాలి. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ ఈ తిథుల్లో కనుక పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక పుష్పవతి అయినట్లంటే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి అని పెద్దవారు చెప్తూ ఉంటారు. అలాగే నక్షత్రాల ప్రకారం చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తర ఉత్తరాయణం, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ పట్టిన సమయాలలో రజస్వల అవ్వకూడదు. అంతేకాదండి, దుర్ముహూర్త సమయంలో రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన సాయంతిని చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా 2 సార్లు నెలసరి వచ్చే వరకు కూడా ఊరు పెలుమేర దాటకుండా చూసుకోవాలి. అంతేకాదండి, 6 నెలల పాటు కాళ్ళకి చెప్పులు వేసుకుని మాత్రమే అమ్మాయి ఇంట్లో అయినా బయట అయినా కూడా నడవవలసి ఉంటుంది. అంతేకాదండి, ఒక 3 నెలల పాటు చన్నీటిలో చేయి పెట్టకుండా ఉన్నట్లయితే తర్వాత భవిష్యత్తులో ఏ విధమైన సమస్యలు రాకుండా పిల్లలు చాలా దృఢంగా ఉండగలుగుతారు. ఇటువంటి చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా ఏంటంటే అండి, పిల్లల్లో వచ్చేటువంటి ఫ్యూచర్లో ఏదైనా ఒక ఇబ్బంది, నడుము నొప్పి కానీ, ఒళ్ళు తిమ్మిర్లు ఎక్కడం కానీ, చేతులు తిమ్మిర్లు రావడం కానీ ఇప్పుడు మనం తరచుగా గమనిస్తూనే ఉంటున్నాము. అటువంటి ఏ ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఇటువంటి చిన్న చిన్న నియమాలను రజస్వల సందర్భంలో తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది, మీకు యూస్ఫుల్ అనిపించిందంటే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీరు కనుక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని ఎంకరేజ్ చేసినట్లయితే మరికొన్ని ఇన్ఫర్మేటివ్ యూస్ఫుల్ వీడియోస్ అయితే మీకు అందించగలుగుతాము. Thank you for watching.